హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం డెబ్బై ఏడో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ఏం చేద్దాం అన్నయ్య అన్నాడు కృష్ణవర్మ. ధరణిని ఒక చోటుకు తీసుకువచ్చామని, ఆమెతో వేలిముద్రలు ఎలా వేయించాలి, కుడి చెయ్యి లేక ఎడమ చెయ్యి అన్నట్టు సందేహంగా ఉంగరం వేలు నుంచి రావడం లేదన్నట్టు ఏమీ తెలియని విషయంగా చెప్పి మోహన్ అన్నయ్యను ఇక్కడికి రప్పిద్దామన్నాడు రవివర్మ. ధరణి చెప్పిన మాటలు విని చరిష్మాతో అవే చేయించారు రవివర్మ. వెళ్ళబోయే ముందు చరిష్మా బాధగా కన్నీరు పెట్టుకుంది. నువ్వు బాధపడవలసిన అవసరమే లేదు. నిన్ను మేమంతా అర్థం చేసుకున్నాము. ఒక రకంగా నువ్వు మా కుటుంబ సభ్యురాలివే. విషయం తెలిసిన వదిన్ గారు కూడా సరైన నిర్ణయం తీసుకుంటారు. అంతేకాని వదిన్ గారు ఏదో అయిపోతారని పిచ్చి నిర్ణయాలు తీసుకుని జీవితాన్ని మాత్రం ఏ విధంగా కష్టపెట్టుకోవద్దు చరిష్మా. వదిన్ గారు భరించలేరు. నీ జీవితంతో మోహన్ అన్నయ్య ఈ విధంగా ఆడుకోవడం చాలా బాధాకరం అంటూ బాధగా చెప్పాడు రవివర్మ. నిజంగా ఇంటి మనుషులు ఈ విధంగా చేసినప్పుడు తప్పు మీది ఎలా అవుతుంది? అందరూ ఏదో అనుకుంటారని మీ జీవితాన్ని వ్యర్థం చేసుకోకండి. తెలుసో తెలియకో ఒక మార్గంలోకి తప్పనిసరిగా వెళ్ళాల్సి వచ్చింది. దారి తెలియకపోతే అదే మార్గం తప్పదు కదా మరి అన్నాడు కృష్ణవర్మ. అంతే అన్నది చరిష్మా. ఏం లేదు చరిష్మా, ధరణి నీతో మాట్లాడతానని చెప్పింది. ఇదిగో లాయర్గా ధరణి వాడే నెంబర్. నువ్వు వేరే ఫోన్ తీసుకుని ఆ ఫోన్లో మాట్లాడు. నీకేం చేయాలో పూర్తిగా చెబుతానని చెప్పింది ధరణి. ఈ విషయం వల్ల తను బాధపడింది. ఈ చిన్న విషయాలు ఏమీ మనసులో పెట్టుకోవద్దు. నీ జీవితాన్ని అంతం చేసుకోవద్దు. ఎవ్వరెన్ని వేషాలు వేసినా అందరికీ నిజం తెలిసి తీరాలి. తద్వారా వదిన్ గారి నిర్ణయం కూడా తెలుసుకుని అప్పుడు ఏ విషయమో నిర్ణయించుకోవచ్చు. కానీ బంగారం లాంటి జీవితాన్ని చేజార్చుకున్నావు చరిష్మా అన్నాడు రవివర్మ బాధగా. రవివర్మ చేయి పట్టుకుని కన్నీరు పెట్టుకుంది చరిష్మా. నా గురించి గౌరవంగా మాట్లాడతారని నేను అనుకోలేదు. నేను మీ పట్ల చాలా తప్పుగా ప్రవర్తించాను. నిజంగా మీ సహకారం లేకపోతే మేమెందుకు పనికిరాము. ఒక రకంగా తెలిసే తెలియని వయసులో బావ నన్ను పొగడడం వల్ల నేను అతని మాటల ఆకర్షణలో పడిపోయి నన్ను నేను అతనికి అర్పించుకున్నాను. ఆ తర్వాత బావ తను వా ఆడే నాటకం ఆడారు. నాకే ఒక నిబంధన లేదు అనిపిస్తుంది. అందుకే ఆ విషయం అక్కకు తెలిస్తే బాధపడుతుందని సిగ్గుపడుతున్నానన్నది చరిష్మా. అదృష్టం కొద్దీ బిడ్డను కూడా వదిన్ గారు పెంచారు. మీరు వేరే వివాహం చేసుకోవాలంటే నిస్సందేహంగా చేసుకోవచ్చు. జీవితం ఎప్పుడు ఒకేలా ఉండదు అని చెప్పాడు రవివర్మ. వెంటనే ధరణి మెసేజ్ పెట్టింది, వెళ్ళిపోండి తొందరగా అంటూ రవివర్మకు. వారిని ఎక్కడికి వెళ్ళాలో అక్కడే దింపి రమ్మన్నాడు కృష్ణవర్మ.
రవివర్మ, కృష్ణవర్మ ఇద్దరు కూడా అక్కడే ఉన్న సాక్ష్యాలను, సేకరించిన విషయాలను, క్యాసెట్టుని అన్నీ కూడా భద్రంగా తీసుకుని రాజశేఖర్ నిలయానికి బయలుదేరారు. ధరణికి ఆనందంగా ఉంది. అసలు ఈ కేసు ఏమిటో అర్థం కాక కొంచెం కూడా క్లూ దొరక్క అల్లాడిపోయారు. మోహన్ వర్మ గారు బహు డేంజర్ మనిషి. పెళ్లి చేసుకున్న భార్యకి ఒక చెల్లెలుంటే ఆమెను కూడా దోచుకుంటారా? పాపం అన్యాయం కదూ శ్రావణి అన్నది ధరణి. బావగారు అలాంటి వారు కాదులే అక్క అంటూ సిగ్గుపడింది శ్రావణి కావాలని. ఏయ్, నేను అనేది ఆయన విషయంలో కాదు అన్నది ధరణి కాస్త కోపంగా. లేకపోతే ఏమిటక్క, ఏది కూడా తినాలి అనుకోకుండా కేసు కేసు అంటూ దాని మీద అంత శ్రద్ధ పెట్టుకుని అదే ఆలోచిస్తూ ఉన్నావు. ఇప్పటి వరకు అక్కడ వీడియో చూస్తూ మాట్లాడుతూ బావగారికి మెసేజ్లు పెడుతూ ఉన్నావు. కనీసం నీ చెల్లెల్ని ఎంతో ప్రేమతో నీకు పళ్ళ ముక్కలు తినిపిస్తున్నా నా వైపు చూడలేదు, నవ్వలేదు. మరీ ఇలా అయిపోతే ఎలా అన్నది శ్రావణి. తల్లి కాబోతున్న అమ్మాయి మొదట తీసుకునే ఆహారం మంచి ఆహారం తీసుకోవాలి తెలుసా? నేను ఒక లిస్టు తయారు చేశాను నీకోసం, ల్యాప్టాప్లో స్టోర్ చేశాను అంటూ నవ్వుతూ చెప్పింది శ్రావణి. ఇంతలో గీతిక వీడియో కాల్ చేసింది. కంగ్రాట్స్ అక్క, నువ్వు తల్లి కాబోతున్న శుభవార్త మెసేజ్ పెట్టారంట బావగారు. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు అనిపిస్తుంది అక్కడ నేను ఎందుకు లేను అని అంటున్నా గీతిక వైపు చూసి నవ్వింది శ్రావణి. ఇప్పటిదాకా మీ ఆయన ఉంటే చాలు అనుకున్నావు కదే చిన్నక్క, ఎందుకు ఇంత బాధ అంటూ నవ్వింది. ఏదైనా విశేషం చెప్తావా నువ్వు కూడా అంటూ నవ్వింది ధరణి. సరిపోయింది, నేనే చిన్నపిల్లల మనస్తత్వంతో ఉన్నానంట. కొన్ని సంవత్సరాలు బిడ్డను కనడానికి నేను అర్హురాలిని కాదట. ఆయన చెప్పినట్టు వినాలంట, చదువుకోవాలంట, అన్ని విషయాలు తెలివిగా తెలుసుకోవాలంట. అప్పుడే నేను బిడ్డను కనటానికి అర్హురాలనంట. ఇది మీ మరిది గారి విషయం అంటూ నవ్వింది గీతిక. మంచిదే కదా అంటూ శ్రావణి వైపు చూసి మాట ఆపేసింది ధరణి. ఏం పర్లేదు మాట్లాడుకోండి పెద్దక్క, నేను పెద్దదాన్ని అవుతున్నానన్నది శ్రావణి నవ్వుతూ. ఎలా ఉంది కృష్ణవర్మ గారితో నీ లవ్వు అన్నది గీతిక నవ్వుతూ. ఏం చెప్పని చిన్ని అక్క, గూడెం ప్రజల కోసం త్యాగం చేసే డాక్టర్ గారు మిస్టర్ కృష్ణవర్మ గారు రాజశేఖర్ నిలయంలో ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా వెంటనే యాక్షన్ హీరో అయిపోతారు మిస్టర్ కృష్ణ గారు. సమాజంలో ఒడిదొడుకులన్నీ కృష్ణబాబుకి కావాలి. ఎక్కడెక్కడ ఏ దొంగ వెధవులు ఉన్నారో తెలుసుకుని మరి వారిని మార్చడానికి తనే అక్కడికి వెళ్ళి మరీ త్యాగం చేస్తారు మన కృష్ణవర్మ గారు. బాగా అర్థమైందా మేము మా ప్రేమ ఎలా ఉందో అంటూ నవ్వింది శ్రావణి.
అమ్మో, ఇన్ని తెలివితేటలు నీకెక్కడి నుండి వచ్చాయి అంటూ నవ్వింది గీతిక. దీనికి అన్ని తెలివితేటలు ఎక్కడున్నాయి? కృష్ణవర్మ గారితో సావాసం కదా, అందుకే మన బుజ్జి బంగారానికి తెలివితేటలు వచ్చాయి చిన్ని అంటూ నవ్వింది ధరణి. ఇంకా నువ్వు బుజ్జి అను, నేను ఇంకా పెద్దదాన్ని ఎలా అవుతాను పెద్దక్క, ఇలా అంటూ ఉంటే నేను మంచి చెడ్డ ఎలా తెలుసుకుంటానంటూ బొంగమూత పెట్టుకుని మాట్లాడింది శ్రావణి. ఇక అక్క చెల్లెలు ముగ్గురు ఆనందంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. శ్రావణి కాస్త మంచినీళ్ళు తీసుకురావా, వేడి చేశాను పంపించింది ధరణి. తర్వాత గీతికతో ఎలా ఉంది మీ హ్యాపీ లైఫ్ అంటూ అడిగింది నవ్వుతూ ధరణి. చాలా బాగుంది అక్క, జీవితం ఇంత ఆనందంగా ఉంటుందా అన్నట్లు చూసుకుంటున్నారు. ఒక్కసారి ఆయనే కన్న తండ్రిలా భయపెడతారు చదువుకోకపోతే, దిగులుగా ఉంటే ఒక అన్నలా బుజ్జగిస్తారు. ప్రతి విషయంలోనూ స్నేహితుడిలా చక్కగా ఉంటారు. అవన్నీ సరేనే, భర్తగా ఎలా ఉంటున్నారు అంటున్నానన్నది ధరణి. నవ్వుతూ ఉన్నది గీతిక. అది కాదే, చదువుకోమంటూ హ్యాపీ లైఫ్ని దూరం చేసుకుంటున్నారేమో అని డౌట్గా ఉంది అన్నది ధరణి నవ్వుతూ. అదేం లేదక్క, ఆ విషయంలో ఏమీ తగ్గరు. నాకు కూడా చాలా ఇష్టం, ఆయనతో ఒకరోజు కూడా దూరంగా ఉండలేను అన్నది సిగ్గుపడుతూ గీతిక. అర్థమైంది, నీ ముఖం ఆనందంగానే కనిపిస్తుంది, సంతోషంగా ఉండు గీతిక. దేవాగారు చాలా మంచివారని తెలుసు, ఆయన చెప్పినట్లు చక్కగా చదువుకుంటూ హ్యాపీగా ఉండు అన్నది నవ్వుతూ ధరణి. అమ్మ వాళ్ళ గురించి నన్ను అల్లరి పెడుతున్నారు ఈయన అని చెప్పి గీతిక మాటలకు నవ్వేసింది ధరణి. అవును, అల్లుళ్ళందరూ కలిసి చిన్న మామగారిని గురించి అమ్మో ఎన్ని సెటైర్లు ఎన్ని మాటలు, మీ బావగారు తక్కువ కాదు, అందరికీ అన్నీ చెప్పి రెచ్చగొట్టి అందరూ కలిసి నవ్వుకుంటున్నారన్నది ధరణి నవ్వేస్తూ. నేను చెప్పా బాబాయి అని అంతలోనే సర్దుకుని డాడీ వాళ్ళని అనొద్దని చెప్పాను అన్నది గీతిక. వాళ్ళు మనకన్నా ఎక్కువగా చెప్పుకుంటున్నారు అన్ని విషయాలు. అలా అన్నీ అడిగి తెలుసుకోవాలని నాకు కూడా వాళ్ళు మాటలు విన్నాకే తెలిసింది, అందుకే మాట్లాడుతున్నానని నవ్వుతూ చెప్పింది ధరణి. అవునక్క, మనకు కొన్ని విషయాలు తెలియదు, వాళ్ళకు వాళ్ళే మనకు మంచి వాళ్ళైన భర్తలు దొరికారని వాళ్ళకు వాళ్ళే పొగిడేసుకుంటున్నారు, ఆ విషయం నేను విన్నానన్నది గీతిక. కిందకు వెళ్ళిన శ్రావణి నీళ్లు వేడి చేసి తీసుకుని పైకి మెట్లెక్కుతుంటే దుర్గమ్మ గారు కూడా బుజ్జి అంటూ వెనకాల ఎక్కారు. ముసలమ్మ కింద కూర్చుని ఉండరాదు, నా పెళ్ళికి శోభనానికి దగ్గరే ఉండి ముఖ్యమైన విషయాలు నువ్వే చెప్పాలి. ఇప్పుడు నీ కాలు అరిగిపోతే ఎలా? నీ కాలుతో నాకు చాలా పని ఉంది ముసలి అన్నది నవ్వుతూ శ్రావణి.
నా కాళ్ళతో నీకేం పని? ఏదైనా పని ఉంటే మీరు మీరు చూసుకోండి మీ కాళ్ళతో అంటూ చిలిపిగా నవ్వేసింది తన చేతిలో ఉన్న కర్రతో శ్రావణి వెనక వైపు కొడుతూ దుర్గమ్మ గారు. అబ్బా, మరీ మొరటుగా తయారయ్యావో ఈ మధ్యన, ఏమైంది నీకు అన్నది శ్రావణి వాళ్ళ నానమ్మ వైపు చూసి నవ్వుతూ. ఏమీ లేదే, రాత్రి మీ తాతగారు కల్లోకి వచ్చారు. ఆయన ఇలాగే నా వెనక వైపు కొట్టేవారని సిగ్గుపడుతూ రంభా, ఊర్వశి, మేనక రెస్ట్లో ఉన్నారంట అంటూ తలలు వంచుకొని నవ్వుతూ ఉన్నారు దుర్గమ్మ గారు కావాలని. అందుకని నీతో కాపురం చేద్దామని వచ్చారా తాతగారు అంటూ నవ్వింది శ్రావణి. అబ్బా, నీకెలా తెలుసు, ఒళ్ళంతా పులిసిపోయిందని కొంటిగా నవ్వింది దుర్గమ్మ గారు. నువ్వు మామూలు ఆడదానివి కాదు, నీ దగ్గరుంటే మాలాంటి అమాయకమైన అమ్మాయిలు చెడిపోతారు అన్నది శ్రావణి. మా సైనాయి కూతుర్లు అమాయకులా? మీరే అమాయకులు. అమ్మో, నేను అలాగే అనుకుని తెలివి నేర్పాలని మీకు ఏదో చెప్పేదాన్ని, మీరు నాకే తెలివి నేర్పేలాగా తయారయ్యారంటూ నవ్వుతూ పైకెక్కింది దుర్గమ్మ. ఏమిటి ధరణి, అక్క చెల్లెలు తెగ నవ్వుకుంటున్నారు, కిందకి వినిపిస్తున్నాయి. నాకు మాత్రం గీతికను చూడాలని ఉండదా చూడాలని ఉండదా కిందకి రాలేవా అంటూ అందుకు వచ్చింది దుర్గమ్మ గారు. అమ్మ గీతిక ఎలా ఉన్నావే అంటూ పెద్దగా అరిచింది దుర్గమ్మ గారు. అంత గట్టిగా అరవక్కర్లేదు, వినపడుతుంది అక్కకన్నది శ్రావణి నవ్వుతూ. నాకు తెలుసు, నా మనవరాలు అమెరికాలో ఉంది కదా, అందుకే దూరం అని ఇంత గట్టిగా మాట్లాడుతున్నానంటూ నవ్వింది దుర్గమ్మ గారు. ఇంకా రంగు తేలేవు, బుగ్గలు యాపిల్ పళ్ళలాగా ఉన్నాయి. ఏమిటి మా మనవడు బాగా అల్లరి చేస్తున్నాడా అంటూ కులుకుతూ అడిగింది దుర్గమ్మ. సిగ్గుపడిపోయింది గీతిక. నిజంగానే అంతకు ముందే ఇద్దరూ ఆనందంతో ఇట్టే పట్టేస్తుంది నానమ్మ అనుకుంది గీతిక. ఏం మాట నానమ్మ, చిన్నది కదా శ్రావణి, దాని ముందు ఎందుకు ఆ మాటలు అన్నది ధరణి ఒక రకంగా. ఎవరే శ్రావణిక ఏమీ తెలియనిది, నీ పెళ్ళప్పుడు దానికి పెళ్లి చేస్తే ఈ పాటికే ముగ్గురు పిల్లల్ని కని ఉండేదన్నది దుర్గమ్మ నవ్వుతూ. ముగ్గురిని ఎలా కంటాను అంతలా అంటున్నావు అన్నది శ్రావణి అలకగా. ఒకే కానుపులో ముగ్గురు పుడితే అంతేకాదు అంటూ నవ్వేసింది దుర్గమ్మ. ఎవరికమ్మమ్మ ముగ్గురు పిల్లలు, వామ్మో పెంచడం కష్టమేమో అన్నాడు రవివర్మ మెట్లెక్కుతూ. అన్నది నన్ను బావగారు అన్నది శ్రావణి బొంగమూతి పెట్టుకొని. అవునా, అయితే ఆ విషయంతో నాకేం సంబంధం లేదు, అది మా తమ్ముడు గారి విషయం అంటూ పక్కకు వెళ్ళిపోయాడు రవివర్మ. ఏంటమ్మమ్మ, ఒకే కాన్పులో శ్రావణికి ముగ్గురు పిల్లలు పుట్టాలని కదా నీ కోరిక, ఖచ్చితంగా నెరవేరుతుంది. మంచి ప్లాన్ ఉంది, సైన్స్లో చక్కటి అవకాశం ఉంది, అది ఉపయోగించుకుని నీ కోరిక తీరుస్తానన్నాడు కృష్ణవర్మ. అసలు ఎవ్వరికీ సిగ్గులేదు, నువ్వనుకుంటే నేను ముగ్గురిని కంటానా పిల్లలను, కనే యంత్రాన్ని అనుకున్నారా అంటూ కోపంగా అడిగింది కృష్ణవర్మ గారి వైపు చూస్తూ శ్రావణి. అన్నీ వింటూ వీడియో కాల్లో ఉన్న గీతిక నవ్వింది. అక్కడున్న అందరూ నవ్వేశారు. అస్సలు మీ అందరూ మంచివారు కాదు, నా కృష్ణయ్య మంచివాడు అంటూ కిందకు వెళ్ళబోతున్నా శ్రావణిని నిజంగా నేనే మంచివాడిని కదూ అన్నాడు కృష్ణవర్మ. నిన్ను కాదు నేను అనేది, నా కృష్ణయ్యని అంటూ కిందకు వెళ్ళిపోయింది శ్రావణి. చూడు తమ్ముడు ఏదో అలకలంటూ సైగ చేసుకొని కొట్టాడు రవివర్మ కృష్ణవర్మ వైపు చూస్తూ. కృష్ణ నవ్వుకుంటూ కిందకి దిగాడు. అబ్బా ఆలస్యం ఎందుకు కృష్ణ, వెంటనే పెళ్లి చేసుకోరాదు, పిల్ల పొగరు తీయాలి అబ్బాయిగా నువ్వు, అది నేను చూడాలి అంటూ కొంటెగా మాట్లాడి నవ్వింది దుర్గమ్మ గారు. కింద దేవిక అందరికీ స్నాక్స్ని తీసుకొచ్చింది. చూడమ్మా మీ అత్తగారిని జాగ్రత్తగా ఉండమని, లేకుంటే రాత్రికి రాత్రి చంపేస్తానన్నది శ్రావణి దేవిక గారి భుజం మీద వాలిపోతూ. అంతలో వసుంధరాదేవి గారిని వాళ్ళ ఇంటి దగ్గర దింపి వచ్చారు శ్రీనివాసరావు గారు, ఆనందరావు గారు. శ్రీనివాసరావు గారు నవ్వుతూ నా కూతుర్ని ఎవరు అన్నది కా అన్నారు కావాలని. శ్రావణి బుంగమూతి పెట్టుకుని ఉంది. ఎవరేమన్నారు నా కూతుర్ని అన్నారు శ్రీనివాసరావు గారు మళ్ళీ. ఆనంద్ గారు మాట్లాడుతూ అసలు శ్రావణి జోలికి ఎవ్వరూ వెళ్ళరు, ఎవరు వెళ్ళారు అంత ధైర్యంగా అంటూ నవ్వుతూ ఉన్నాడు. కృష్ణవర్మ ఎవరూ చూడకుండా శ్రావణికి కన్ను కొడుతున్నాడు. అందరూ నిన్ను మెచ్చుకుంటున్నారని ఉడికిపోతుంది కృష్ణవర్మ గారి వైపు చూస్తూ శ్రావణి. ధరణి శ్రావణిని పట్టుకుని నవ్వేసింది. రవివర్మ అస్సలు మా చిన్న మరదల్ని ఎవరైనా అంటే నేను ఒప్పుకోనన్నాడు నవ్వుతూ. దుర్గమ్మ గారు నవ్వుతూ మా పిల్లలు అమాయకులని నా కొడుకులు కోడళ్ళు అనుకోవాల్సిందే, మామూలు వాళ్ళు కాదు నా మనవరాళ్ళు, ఇంకా చెప్పాలంటే నలుగురు మనవళ్ళే అమాయకులు అంటూ శ్రావణి వాళ్ళ వైపు శ్రావణి వాళ్ళ వైపు ఒక రకంగా చూసి రవివర్మ కృష్ణవర్మ వైపు చూసి నవ్వారు దుర్గమ్మ గారు. మమ్మల్ని కానీ ఏమన్నా అన్నావంటే ముఖం మీద దిండు పెట్టి చంపేస్తానన్నది శ్రావణి కోపంగా. దుర్గమ్మ గారి మీద మీదకు వచ్చి ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడని ఆ సూత్రం సరిపోతుంది నీకు ముసలమ్మ, అంటూ మూత తిప్పుకుంది. శ్రావణి కృష్ణవర్మ గారి వైపు బొంగమూత పెట్టుకుని చూస్తూ ధరణికి నవ్వాగలేదు. ఎందుకే అంత ఉక్రోషం? మనం మంచివాళ్ళమని మన నానమ్మకు తెలియదా? నానమ్మ ముచ్చటగా అనాల్సిందే, మనం పడాల్సిందే అంటూ నానమ్మ భుజంపై వాలి ముచ్చటగా నవ్వింది ధరణి. అయ్యో అక్క, నీకేం తెలుసు, ఈ ముసలమ్మ చిన్నపిల్లను నన్ను మాటలతో చెడగొడుతుందన్నది శ్రావణి అల్లరిగా. ఇదిగో మీరు మీరు ఏమైనా అనుకోండి, మా అమ్మనంటే ఊరుకోమన్నారు శ్రీనివాసరావు గారు ఆనందరావు గారు ఒకేసారి నవ్వుతూ. నాన్న మీ ముందు ఏమీ తెలియనట్టు పాత సినిమాలో కన్నంబాలా ఉంటుంది కదూ నానమ్మ, మీరు లేనప్పుడు మంగమ్మ గారి మనవళ్ళలో భానుమతి గారిలాగా అల్లరి చేస్తుంది, అంతకు మించి అని చెప్పాలంటూ శ్రావణి వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళి గారాబంగా ఆయన భుజం మీద వాలి నవ్వుతూ చెప్పింది. లోకరీతి తెలియచేయటానికి మా అమ్మ రకరకాల విషయాల గురించి అలా మాట్లాడుతుందమ్మా. ఏదైనా మీకు మంచి చెడ్డ తెలియాలనేదే మా అమ్మ ఆలోచన అన్నారు శ్రీనివాసరావు గారు. అవును శ్రావణి, ఒక వయసులో నేను కూడా మా అమ్మ మనస్తత్వం తెలుసుకోలేకపోయాను. అందరి మంచి కోరుకునే దుర్గమ్మ తల్లి మా అమ్మ అన్నారు ఆనంద్ గారు. ఆనందం పట్టలేక తెగ పొంగిపోతూ ఉంది దుర్గమ్మ గారు. ఆ ఆనందం తగ్గించు, ఎక్కువైతే గుండె దబాల్మని బురిడి కొట్టేస్తుంది. మరీ అంత హ్యాపీ ఫీల్ అవ్వకే నానమ్మ అంటూ దుర్గమ్మ గారి ఒడిలో చేరిపోయి అల్లరి చేసింది శ్రావణి. నా చిన్న మనోడు రాజా ఏం చేస్తున్నాడో అంటూ నవ్వారు దుర్గమ్మ గారు. రాజాతో నేను మాట్లాడానమ్మమ్మ, అంతా బాగుంది. అక్కడ నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. రాజాని జాగ్రత్తగా చూడమని, అన్ని విషయాలు తెలుసుకుంటే ఎప్పటికప్పుడు శ్రద్ధగా ఉన్నానులేండి, ఆలోచించాల్సిన అవసరం లేదు అన్నారు కృష్ణవర్మ నవ్వుతూ. ఇప్పుడేమంటావే శ్రావణి, తమ్ముడు అక్కడికి వెళ్ళే ఉన్నాడు, మరి పట్టించుకునే తెలివితేటలు నీకు లేవు. నా మనవడు కాబట్టి అన్నీ పట్టించుకున్నాడు. ఇప్పుడైనా ఒప్పుకుంటారా నా మనవలు బంగారాలని నవ్వారు దుర్గమ్మ గారు. రవివర్మ గారు కృష్ణవర్మల వైపు చూసి ఆనందంగా పొంగిపోయారు. రాజశేఖర్ నిలయానికి అల్లుళ్ళు ఒక పెద్ద ఒక పెద్దగా ఇంట్లో నానమ్మ ఉంటే మనవరాలను మెచ్చుకుంటూ వచ్చిన వాళ్ళ భర్తలను భయంలో పెడతారు. ఈ ముసలి అలాంటిది కాదు, ఇంకా ఇంకా అల్లరి పెట్టండి మీ భార్యలనని నేర్పిస్తుంది. నమ్మకూడదు కుంటే నానమ్మనంటూ దుర్గమ్మ గారి బుగ్గలు సాగదీసి నవ్వింది శ్రావణి. చదువేమో కానీ అల్లరి బాగా పెరిగిపోతుంది మన శ్రావణికంటూ నవ్వారు దేవిక. అవునవును, మీ కోడలిద్దరిని వెనకేసుకొచ్చి మా మనవరాలకు పని చెబుతూ ఉంటుంది మీ అత్తగారు. అందుకేగా తెగ మురిసిపోతున్నారు అత్తా కోడళ్ళు అంటూ దేవికా గారి వైపు సుప్రజ వైపు చూసి నవ్వేసింది శ్రావణి. ఇదిగో అమ్మాయి, వేరే ఇళ్లకు వెళ్తారు మీరు. నా కోడలను గాని ఒక్క మాట అన్నారనుకో ఇంకేమీ లేదన్నారు దుర్గమ్మ గారు కావాలని కోపం నటిస్తూ. ఇప్పుడు చెప్తున్నాను వినండి ముసలమ్మ బండారం. తాతయ్య రాత్రి కలలోకి వచ్చారంట, రంభా ఊర్వశి రెస్ట్లో ఉన్నారంట అంటున్న శ్రావణి నోరు మూసింది. ధరణి వద్దు అంటూ కళ్ళతోనే నవ్వుతూ శ్రీనివాసరావు గారు, ఆనంద్ గారు, రవివర్మ, కృష్ణవర్మతో కలిసి హాల్లో వెళ్ళి కూర్చున్నారు. శ్రావణి అల్లరి మామూలుగా లేదు. ఆట పట్టించి తీరవలసిందే అనుకున్నాడు కృష్ణవర్మ శ్రావణి వైపు చూస్తూ. తమ్ముడు మేమంతా ఉన్నాం ఇక్కడ అంటూ కొంటగా నవ్వాడు రవివర్మ. అవునన్నగారు, మేమందరం ఇక్కడున్నప్పుడే మా అన్నగారు రవివర్మ గారు విందు వినోదాలు పైనే సపరేట్గా జరిగిపోతూ ఉండేవి కదా, మీరే మాకు ఆదర్శం అన్నాడు మరింత అల్లరిగా కృష్ణవర్మ నవ్వుతూ. వారిద్దరు మాటలు అర్థం చేసుకున్న మామగారులు ఇద్దరూ కూడా తెగ నవ్వుకున్నారు. దుర్గమ్మ గారు నవ్వుతూ, గీతిక ఫోన్ చేసింది, శుభవార్త చెప్తుందేమో అనుకున్నాను అన్నారు. అవును, అందరూ శుభవార్తలు చెప్పాలని తెగ ఉబలాట పడిపోతుంది మా ముసలమ్మ అంటూ నవ్వింది శ్రావణి. లేదు, సీజన్ లాగా ముందు నా కోడలు, ఆ తర్వాత మనవరాలు నీళ్ళు పోసుకున్నారు కదా, అలాగే గీతిక కూడా శుభవార్త చెబుతుందేమో అనుకున్నాను అన్నారు దుర్గమ్మ గారు నవ్వుతూ. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న పోస్టుతో శ్రీ టెన్ బై శ్రీ కొమ్మనాపల్లి గణపతిరావు గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.